అనంతపురంలో జరిగిన ఓ హత్య పోలీసులకు సవాలుగా మారింది. సహజీవనం చేస్తున్న మహిళ ఇంటికి వెళ్లిన ఓ పెద్ద మనిషి తెల్లారేసరికి శవంగా మారాడు. అతడితో సహజీవనం చేసిన మహిళ కనిపించకుండా పోయింది. ఈ పెద్ద మనిషి చావుకు ఆమె కారణమా, ఆమె చంపి పరారైందా, లేక వేరే వాళ్ళ సహాయంతో హత్య చేయించిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
అనంతపురం నగరంలో రాణినగర్లో ఓ వ్యక్తిని అత్యంత దారుణంగా హత్య చేసిన సంఘటన కలకలం రేపింది. బుక్కరాయ సముద్రం మండలం పొడరాళ్లకు చెందిన తలారి చిన్న పెద్దన్నకు భార్య, ముగ్గురు పిల్లలున్నారు. పిల్లలందరికీ వివాహాలయ్యాయి. దీంతో పెద్దన్నకు బాధ్యతలు తీరిపోయాయి. ఈ క్రమంలో పెద్దన్న గాడి తప్పాడు. వేరే మహిళపై మనసు పారేసుకున్నాడు. గత మూడేళ్లుగా అంజినమ్మ అనే వేరే మహిళతో సహజీవనం చేస్తున్నాడు. అనంతపురం నగరంలోని రాణినగర్లో అంజినమ్మ నివాసముంటోంది. గత కొన్ని రోజులుగా వీరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఎప్పటి మాదిరిగానే రాణినగర్లో ఉన్న ఇంటికి పెద్దన్న వచ్చాడు. రాత్రి అంజినమ్మ ఇంటికొచ్చిన పెద్దన్న తెల్లారేసరికి శవంగా మారాడు. ఉదయం స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. వీరి మధ్య మరోసారి గొడవ జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం ద్వారా సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. శరీరంపై బలమైన గాయాలున్నట్లుగా గమనించారు. అంజినమ్మ, ఆమె కుమారుడు రమేష్ పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. హత్యకు గల కారణాలను పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. హత్యకు గల అసలు కారణం ఏంటన్నది దర్యాప్తులో తెలియాల్సి ఉందని Anantapuram urban one town C I Venkateswarlu తెలిపారు.
అనంతపురం జిల్లా Anantapuram one town police station పరిధిలో రాణి నగర్ నందు ఈరోజు ఉదయము తలారి చిన్న పెద్దన్న అనే వ్యక్తి రక్తగాయాలతో చనిపోయి పడి ఉన్నాడు. ఆ ఇంటి ఆ ఇంట్లో అతను అతను సహజీవనం చేసే అంజినమ్మ, వాళ్ళ కొడుకు రమేష్ ఉండేవాళ్ళు. పొద్దున అతను గాయాలతో చనిపోయి పడి ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరు కూడా అంజినమ్మ మరియు రమేష్ కూడా లేరు కాబట్టి కుటుంబ వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా ఘర్షణ జరిగి ఇతన్ని కొట్టడం వల్ల చనిపోయి ఉండవచ్చు అని చెప్పి ప్రాథమికంగా నిర్ధారించుకున్నాము. కేసు నమోదు చేసుకొని తదుపరి దర్యాప్తులో విషయాలను మళ్ళీ పూర్తిగా మీకు తెలుపుతాం.